అండి. పవన్ కళ్యాణ్ చాలా బాధపడిపోయాడు పాపం. మెట్ల మీద చిమ్మాడు, కడిగాడు, తుడిచాడు, బొట్లు పెట్టాడు, గంధాలు పెట్టాడు, పసుపులు పెట్టాడు. ఇవన్నీ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. పాపం ఉప్మా బాదం ఉప్మా, మనం ఉప్మా అని పిలుచుకుంటాం కాబట్టి ఉప్మా అనే అనుకుందాం మనం. అయితే ఎందుకంటే డైరెక్ట్గా ఆయన పొలిటీషియన్ అయినట్టయితే అసలు మనం ఇట్లాగ మనం ఎక్కువగా మాట్లాడి, ఎందుకంటే ఆయన ఒక కాలు అక్కడ ఒక కాలు అక్కడ పెట్టేసి ఇలా మీడియోకర్గా మాట్లాడుతూ ఉండే మనుషులతో మనం మనుషుల గురించి మనం మాట్లాడలేమన్నమాట. కానీ కనీసం ఏంటంటే రాజకీయాల్లో వచ్చినప్పుడు రాజకీయాలే సీరియస్గా తీసుకుంటే బాగుంటుంది. కానీ ఏంటంటే ఆ సినిమాలకి ఆయన సినీ లైఫ్కి రిటైర్మెంట్ తీసుకోకుండా ఇక్కడ వచ్చి ఇక్కడ అక్కడ రెండు కూడా అవ్వ కావాలి బువ్వ కావాలంటాడు. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు, ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యాడు. ఒకే ఒక విశ్వామిత్ర చేశాడు ఆయన, బ్రహ్మర్షి విశ్వామిత్ర ఏదో ఒక సినిమా చేశాడు, అది కూడాను పర్మిషన్ తీసుకుని తీసారు సెంట్రల్ గవర్నమెంట్. తర్వాత ఆయన ఏం అయితే ఇంకోటి ఏంటంటే జయలలిత సరే అఫ్ కోర్స్ చేయనే చేయలేదు సినిమాలు మానేసే వెళ్ళిపోయింది ఆవిడ. తర్వాత ఎంజీఆర్ కూడాను ఆయన ఎప్పుడు ఏ సినిమా చేయలేదు నాకు గుర్తుండి. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే ఈయన మాత్రం మొన్న ఈ మెట్లు కడిగింది పైనుంచి కిందకి కడగాలి, కింద నుంచి పైన కడిగాడు ఏంటి ఈయన అని చాలామంది అనుకుంటే, నేను మాత్రం నాకు ఒకటి క్లారిటీ వచ్చిందండి. ఏం క్లారిటీ వచ్చిందంటే ఆయన పాపం ఆయనకి తెలిసే ఉండొచ్చు, చెప్పే ఉంటాడు. అక్కడ అగ్రకులస్తుడు, ఆయనకి చెందిన ఒక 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 గురువు గారు అని పిలువబడే ఆయన చెప్పుకుని ఆయన స్నేహితుడు చెప్పే ఉంటాడు ఇట్లాగనే. ఎందుకంటే ఆ కులం నుంచి వచ్చాడు కాబట్టి, ఒక పూజా పునస్కారాలు కులం నుంచి వచ్చాడు కాబట్టి ఇవ చెప్పే ఉంటాడు అని నేను అనుకుంటున్నాను. కానీ ఏంటంటే పాపం మనందరం అర్థం చేసుకోవాలి ఏంటంటే ఉప్మా గారు ఏంటంటే ఆయన 55 ఏళ్ళు, ఎంత 54 55 ఏళ్ళు అయిపోయినాయి పాపం. ఎందుకంటే ఏ రాత్రి మగళ్ళు మరి కష్టపడి పనిచేయటం మూలంగా ఏంటంటే చాలా అలసట కనిపిస్తూ ఉంటుందన్నమాట ఆయన మొహంలో ఎప్పుడు కూడాను. ఇప్పుడు ఒక ఏ సన్యాసి అయినా దుస్తులు వేసుకుని చక్కగా ఉంటే దానిలో ఆ మొహంలో గ్లో కనిపిస్తూ ఉంటుంది. పాపం ఈయన మొహంలో సినిమా తార అనే గ్లో కూడా కనిపించదు, ఎప్పుడు అలసట కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే పాపం రాత్రి అంతా కూడా నిద్ర లేకుండా పాపం నటన చేసి ఉంటాడు అనమాట. నటన చేసి షూటింగ్ల నుంచి వస్తాడు కదా, అందుకని ఎక్కడ మీరు అబ్జర్వ్ చేయండి పోనీ, నేను అనటం కాదు. అయితే ఆయన సరే ఆ చీపురు ఏదో పట్టుకున్నాడు, అది వైపర్ పట్టుకున్నాడు, మెట్ల కింద నుంచి పైకి ఎందుకు వెళ్ళాడు అని అనటానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే పైనుంచి కడుగుకుంటూ వస్తే పాపం కాలు స్లిప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ 55 సంవత్సరాల వయసులో, ఈ 54 సంవత్సరాల వయసులో, పోనీ 50 ప్లస్లో ఏంటంటే నడ్డో లేకపోతే తుంటో ఏదో కనుక దెబ్బ తగిలి పడిపోయి దెబ్బ అంటే అభాస అందరూ నవ్వుతారు. ఆ వైసీపీ వాళ్ళలో కోతులు ఉంటారు కాబట్టి ఆ కోతులు నవ్వుతారు కాబట్టి, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు కూడా కోతులే కాబట్టి వాళ్ళు కూడా నవ్వుతారు కాబట్టి అట్లాంటి పని అట్లాంటి దుస్సాహసం చేయలేకపోయాడేమో అనిపిస్తున్నది అనమాట. అందుకని ఏంటంటే పైనుంచి వచ్చే బదులు కింద నుంచి తుడుచుకుంటూ వైపర్ చేసుకుంటూ వైపు చేసుకుంటూ పోతే ఏమవుతుందంటే స్లిప్ అయ్యే అవకాశం ఉండదన్నమాట. అది ఫిజిక్స్ అంటారు దీన్ని, ఫిజిక్స్కి సంబంధించిన వ్యవహారం. కాబట్టి మొత్తం కాలు ఎక్కడ పెట్టినా కానీ గట్టిగా అతుక్కుంటుందన్నమాట పైకి వెళ్తున్నప్పుడు. అది ఎందుకంటే గురుత్వాకర్షణ అంటారు కదా, భూమి ఆకర్షణ అంటారు కదా, అది దానికి పైకి వెళ్తున్నప్పుడు అది ఈ విధంగా పనిచేస్తుంది అనమాట. స్లిప్ అవ్వనివాడు, పైనుంచి కిందకి దిగుతుంటే స్లిప్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని పాపం ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ పెట్టుకున్న ఆ హెయిర్ బ్యాండ్ లాంటిది ఏదో ఇట్లాంటి క్లిప్పులు ఇలా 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 జిగ్ జాగ్గా ఉన్నదో క్లిప్పు పెట్టుకున్నాడు కదా, అది ఇప్పుడు ట్రెండ్ అయిపోయిందండి. పిత్రేసులందరూ కూడాను, చదువుకున్న పిత్రేసులు, చదువుకోని పిత్రేసులు అందరూ కూడాను అవి చాలా కొనుక్కుంటున్నారటండి. ఆ క్లిప్పుల మీద అందరూ చాలామందికి మోహం పెంచేసుకుని దానికి అసలు అట్లాంటి ఆ క్లిప్పులట ఆంధ్రదేశంలో తెలుగు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనే చాలామంది అతని అభిమానులందరూ కూడాను ఆర్డర్లు ఇచ్చి అమెజాన్ వెంబడబడిపోతున్నారట. అసలు అక్కడ ఫ్యాన్సీ దుకాణాలన్నీ కూడాను ఎక్కడ కూడా ఒక్క క్లిప్ కూడా లేదుట. పవన్ కళ్యాణ్ అది ట్రెండ్ సెట్టర్ కదండి పాపం ఆయన. అందుకని ఈ పిత్రేసులకి ఏంటంటే పాపం అందరు చదువుకున్న వాళ్ళు కూడా పిత్రేసులే అంటా నేను, ఎందుకంటే నేను కామెంట్స్లో చూస్తూ ఉంటాను కదా. కాబట్టి ఏంటంటే వాళ్ళ అభిమానం అట్లాంటిది. మనం సినిమా గురించి, సినిమా అభిమానం గురించి మనం మాట్లాడం, కానీ ఏంటంటే పొలిటీషియన్ ఎలా ఉండాలి, ఎలా చేస్తున్నాడు అనేది అబద్ధాలు చెప్తూ అబద్ధ జనాలని, తనకి ఉన్న అభిమానుల్ని వాళ్ళని మిస్గైడ్ చేస్తూ ఇదే లోకం అని వాళ్ళు అనుకునేలాగా చేస్తున్నాడు. కాబట్టి ఇలాగ మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది మాట మాటకి మాట మాటకి. సో కాబట్టి ఏంటంటే ఆల్ సైడ్ అండ్ అని నేను చెప్పేది ఏంటంటే పైనుంచి పాపం కిందకి దిగుతూ ఆయన కడగలేదు, కింద నుంచి అంటే ఎందుకంటే స్లిప్ అవుతుంది పాపం, దెబ్బ తగిలితే పాపం అసలు రేపు మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయి ఆయన అష్ట కష్టాలు పడాలి, ఎన్నెన్నో రాత్రింబగళ్ళు అక్కడ పనులు చేయాలి కదా. కాబట్టి ఏంటంటే షూటింగుల్లో కష్టపడి పని ఆయనే చెప్పాడు కదా, ఒక రోజు సినిమా చేస్తే నాకు రెండు కోట్లు వస్తుందని చెప్పాడు కదా. కష్టజీవులం మేము, మాకు జగన్మోహన్ రెడ్డి లాగా మైన్స్ లేవని కూడా మా జగన్మోహన్ రెడ్డి మీద కూడా పడుతూ ఉంటాడు కదా ఆయన. అందుకని ఏంటంటే ఎందుకని ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోండి, ఊరికి ట్రోల్ చేయకండి అతన్ని, ఇదే కారణము. కాబట్టి ఇంకా ఏదన్నా కొత్త కొత్త వేషాల్లో వస్తే అది వేరే మాట్లాడుకుందాం. కాబట్టి ఏంటంటే కింద నుంచి పైకి వెళ్ళటానికి ఇదే ఒక విషయం. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రం ఆ హెయిర్ క్లిప్పులో, ఆ హెయిర్ బ్యాండ్లో అవేవో వాటి ఏమంటారో మరి మనకు తెలియదు, వాటికి మాత్రం చాలా డిమాండ్ పెరిగిందిట. పిత్రేసులందరూ కూడా, చదువుకున్న పిత్రేసులు కూడాను దాని వెంబడ క్లిప్పులు వెంబడబడుతున్నారట. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ట్రెండ్ సెట్టర్ గారు ఇట్లా అందరినీ కూడాను ఉరకలు తీస్తారు, పరుగులు తీస్తారు, వాళ్ళని ఉత్తేజపరుస్తూ ఉంటారన్నమాట. సో ఇంకా ఇంకోసారి ఇంకా ఏ రకంగా ఉద్రేకపరుస్తారో లేకపోతే ఉత్తేజపరుస్తారో మరి మనం చూడాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.